హాయ్ అండి. ఊరమిరపకాయలు తెలిసే ఉంటాయి మీకు చాలామందికి. అదేనండి, ఊరమిరపకాయలు అంటారు, చల్ల మిరపకాయలు అంటూ ఉంటారు. ఈ ప్రాసెస్ అంతా కష్టమని చాలామంది చేసుకోరు ఇంట్లో. కానీ చాలా సింపుల్ అండి. ఒక్క 10 నిమిషాలు కష్టపడ్డామంటే ఏమీ ఉండదు. చాలా సింపుల్, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడైనా పప్పు, చారు, రసం అలాంటివి పెట్టుకున్నప్పుడు హ్యాపీగా ఇవి వేయించుకొని తినేయొచ్చు. అంతేకాదండి, ఇవి ఒక్కసారి చేసుకుంటే సంవత్సరం వరకు కూడా అలానే ఉంటాయి. టేస్ట్ కానీ కలర్ కానీ ఏ మాత్రం కూడా మారవు, అలానే ఉంటాయి. చాలా సింపుల్ కూడా. అలా అంతేకాదు, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటారు వీటిని. నేనైతే తీసుకున్న ఈ మిరపకాయలు అయితే ఘాటు ఉండవండి. ఇవైతే లావులు అంటాము, లావు మిర్చి. ఇంకా సన్నాలు కూడా పెడుతూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడుతూ ఉంటారు. నేనైతే ఇవి తీసుకున్నాను. ఇవైతే ఎందుకంటే కొంచెం ఘాటు తక్కువగా ఉంటాయి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరు తిన్నా కడుపులో మనకు మంట అలా రాకుండా హ్యాపీగా తినేయొచ్చు. ఇప్పుడైతే నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుంటున్నాను. అందులో అయితే 1 కేజీ వరకు పెరుగు తీసుకొని వాటిని చిలికేసుకొని నేను మజ్జిగ చేసేసి డబ్బాలో పోసేసుకొని, అలాగే 2 కానీ 3 కానీ టేబుల్ స్పూన్ల పసుపు వేసేసుకోండి. అలాగే చిన్న గ్లాస్తో ఒక 2 గ్లాసులన్నర గల్లుప్పు వేసుకోండి, సాల్ట్ వేయొద్దు. వేసిన తర్వాత ఈ మిర్చి అన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని చీలికలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఆ మజ్జిగలో వేసేసి ఒక 2 నిమిషాల పాటు అలా కలిపేయాలి. ఇప్పుడు మనకు ఆ గల్లుప్పు కూడా చాలా వరకు కరిగిపోతుంది. ఇలాగా ఉంచి మూడో రోజు తీసి ఎండలో పెట్టాలి. నేను మళ్ళీ వీడియో పెడతానండి మీకు. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి మరి.